ఏపీలో ఉచిత ఇసుక విధానం అమల్లోకి వచ్చింది. ఉచితం అంటే ఫ్రీ అని అర్థం కాదు, దానికి కూడా ఓ రేటు ఉంటుంది. అయితే ఉచిత ఇసుక అంటూ ఇంకా డబ్బులు వసూలు చేయటం ఎందుకని వైసీపీ విమర్శలు చేస్తోంది. ఉచితం పేరుతో ప్రజల్ని మోసం చేస్తున్నారని మండిపడుతోంది. సోషల్ మీడియాలో కూడా ఉచిత ఇసుక విధానంపై సెటైర్లు పేలుస్తున్నారు వైసీపీ నేతలు. మరో అడుగు ముందుకేసి గతంలో కంటే ఇప్పుడే ఇసుక రేట్లు పెరిగాయని అంటున్నారు వైసీపీ నేతలు. తమ హయాంలోనే ఇసుక రేట్లు తక్కువగా ఉండేవని, ఇప్పుడు ఉచితం పేరుతో రేట్లు మరింత పెంచి అమ్ముతున్నారని, రవాణా ఛార్జీల పేరుతో దోచుకుంటున్నారని మండిపడుతున్నారు. ఇసుక ఫ్రీ అన్నారు, ఇప్పుడు చూస్తే గతంలో కంటే ఎక్కువ రేట్లున్నాయి, ఇసుక రేట్ అమాంతం పెంచేశారంటూ వేటపాలెం మండలం పుల్లరిపాలెం రీచ్ వద్ద ఇసుక రవాణాదారులు సోమవారం నిరసన వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు ఉచితంగా ఇసుకిస్తామంటూ టీడీపీ హామీ ఇచ్చిందని, ఎన్నికల తర్వాత ఉచిత ఇసుక పేరుతో నాటకమాడుతున్నారని, టన్నుకు రేటు కట్టి ఇసుక ర్యాంప్ వద్ద బ్యానర్లు కట్టారని కొంత ప్రజలు ర్యాంపుల దగ్గర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇసుక ర్యాంప్ వద్ద టన్నుకు రేట్లతో బ్యానర్లు, అగనంపూడిలో టన్నుకు 1394 రూపాయలు, నక్కపల్లిలో టన్నుకు 1225 రూపాయలు, నర్సీపట్నంలో టన్నుకు 1225 రూపాయలు ఉచితం పేరుతో డబ్బులు వసూలు చేయడంపై కొనుగోళ్లకు ముందుకు రాని ప్రజలు.